కుప్పంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సదరం క్యాంపును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నిర్వహించారు. ఈ సందర్భంగా సదరం క్యాంపుకు కుప్పం నియోజకవర్గంలోని గుడిపల్లి, రామకుప్పం, శాంతిపురం మండలాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సదరం క్యాంపును పరిశీలించిన ప్రాజెక్టు డైరెక్టర్ వికాస్ మరవత్ ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేడు సదరం క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కుప్పం నియోజకవర్గంలోని అర్హులైన వికలాంగులను గుర్తించి పెన్షన్లను అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని నియోజకవర్గంలోని వికలాంగులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాము. మీ మొబైల్ నెంబర్ కంపల్సరీ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్కే కాల్ వస్తుంది కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడొద్దండి. చైర్స్ పక్కనే పెట్టాం, క్యూ పక్కనే మీరు కూర్చొని వాటర్ ఇస్తున్నాము, వాటర్ తాగి ఆరాంగా కూర్చున్నాము. మీకు ఏదైనా
నిజంగానే ఈరోజు కుప్పం ఆరాధ్య నేత, కుప్పం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈరోజు ఎవరు ఊహించిన విధంగా ఈ సదరం క్యాంపుకి రామకుప్పం మండలం అయితేనేమి, శాంతిపురం అయితేనేమి, గుడిపల్లి మండలంలో అయితేనేమి ఊహించిన విధంగా ఈరోజు అందరూ కూడా వచ్చారు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గౌరవం ఇక్కడ ఎవరైతే ఉన్నారో కడాపీడి గారు, ఇంకా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలిసి ఈ సదరం క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇప్పుడు అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎవరు కూడా ఎవరిని కూడా పట్టించుకున్న పాపాన ఎవరు కూడా పోలేదు. ఈరోజు ఎంతో మంది నిరుపేదలు, అభాగ్యులు, అంగవైకల్యం అయితేనేమి, లేదా కంటి చూపు లేకుండా అయితేనేమి, లేదంటే వినికిడి లోపం ఉంటే అయితేనేమి, ఇలాగ అనేక రకాల ఇబ్బందులు గురవుతూ ఉంటాయి గ్రామాల్లో. ఏం చేయాలో తెలియక వాళ్ళు స్లాట్ బుక్ చేయడంలో ఒకసారి పలమనేరు కానీ, ఒకసారి ఇట్లా మదనపల్లి కానీ, ఇట్లా రకరకాలుగా గత ప్రభుత్వం ద్వారా అనేక ఇబ్బందులు పడ్డారు. అలాంటి ఇబ్బంది కుప్పం ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులకు లోను కాకూడదనే ఒకే ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ సదరం క్యాంపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈరోజు క్యాంపుకు అందరూ కూడా వచ్చారు.
హలో, కుప్పం మండల అధ్యక్షులు ఎం రామచంద్రప్ప.
రేపు కూడా రేపు కూడా ఈ కార్యక్రమం ఇదే విధంగా కొనసాగుతుంది.
ఈ దివ్యాంగులు కూడా సర్టిఫికేట్ తీసుకోవాలంటే మనం ఫీజు ఇచ్చాను కదా, వాళ్ళంతా రాకూడదు, ఫంక్షన్ చేసి రాదు.
రేపు కూడా కాబట్టి ఇంకా ఉండే వాళ్ళందరూ కూడా ఈ క్యాంపును ఉపయోగించుకోవాలి. అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే నిజమైన అర్హతదారులు ఉన్నారో.
అందుకోసము అందరూ కుటుంబంలో రేపు రావాల, ఈ రోజు రాకూడదు.
ముందు ఇచ్చినది ఉంది కదా, ఏమైంది?
ఒకవేళ లింక్ లేని వాళ్ళు దయచేసి సచివాలయంలో మీరు కొత్తగా ఫోన్ నెంబర్ ఇచ్చి ఆధార్ లింక్ చేసుకుని వస్తే నెక్స్ట్ అంటే ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చేసి వెళ్ళిపోండి. నెక్స్ట్ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఆధార్ అయితే మీరు లింక్ అవుతుందో తర్వాత అంగవైకల్యం కలిగిన వాళ్ళు దయచేసి ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళా పదహైదు వేల రూపాయలు రావాలని మళ్ళా తీసుకొచ్చినది రాదు కాబట్టి ఆరు వేల రూపాయలు మీకు ఖచ్చితంగా వస్తుంది. దయచేసి అందరూ వినండి. ఏమా?